హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. విహారీ ఇంకా వాళ్ళ అమ్మ తాతయ్య అలా ముగ్గురు కలిపి సమాధి దగ్గరికి వస్తారు. ఇక అక్కడికి రాగానే యమున అయితే ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే నాన్న సూర్య, నువ్వు ఎన్నాళ్ళుగానో ఎదురు చూస్తున్న సందర్భం ఇప్పుడు వచ్చింది నాన్న. ఇన్నాళ్ళుగా మన ఇంట్లో రగులుతున్న అగ్నిగుండం చల్లారే టైం వచ్చింది. ఇప్పుడు మన ఇంట్లో ప్రేమ చిగురించబోతుంది. ఇన్నేళ్ళుగా రెండు ముక్కలైపోయిన మన కుటుంబం ఒకటి కాబోతుంది. నీ చెల్లెలు పద్మాక్షి అంటే నీకెంత ఇష్టమో నాకు తెలుసు. అలాంటి పద్మాక్షి ఇంటిని రెండు ముక్కలు చేసి తన దారి తను చూసుకుంది. కానీ ఇన్నాళ్ళకి రెండు కుటుంబాలు ఒకటి కాబోతున్నాయి. పద్మాక్షి కూతురే నీకు కోడలుగా రాబోతుంది. నాకు చాలా సంతోషంగా ఉంది నాన్న. కానీ ఈ సమయంలో నువ్వు ఉంటే చాలా బాగుండేది అని చెప్పేసి విహారీ వాళ్ళ తాతయ్య బాధపడుతూ ఉంటాడు. తర్వాత ఏమో యమున అయితే, ఈ సమయంలో మీరు కూడా మాతో ఉంటే చాలా బాగుండేదండి. ఇంత విలువైన ఘట్టాన్ని చూసే అదృష్టం మాకు లేకుండా పోయింది. ఈ టైంలో మీరుంటే మీ చెల్లెలు పద్మాక్షిని పక్కన పెట్టుకొని ఎంత ఆనందపడిపోయేవారో అని చెప్పేసి అలా యమున కూడా బాధపడుతూ ఉంటుంది. తర్వాత ఏమో విహారీ అయితే, నాన్న మీరు బతుకున్నప్పుడు కుటుంబం ఎలా ఉండాలి అని కోరుకున్నారో అదేవిధంగా నేను కుటుంబాన్ని తీర్చిదిద్దుతాను. మీరు కుటుంబం పట్ల ఎంత బాధ్యతగా ఉన్నారో ఆ బాధ్యతనంతటినీ నేను భుజాలపై వేసుకొని అంతే బాధ్యతగా ఉంటాను. కుటుంబంలో మీరు ఎలాంటి సంతోషాలు ఉండాలి అనుకున్నారో అలాంటి సంతోషాలన్నీ నేను తీసుకొస్తాను. మీరు లేని లోటు తెలియకుండానా కుటుంబాన్ని నేను చూసుకుంటాను. నన్ను నమ్మండి నాన్న అని చెప్పేసి అలా విహారీ బాధపడుతూ ఉంటాడు. అలా బాధపడిన తర్వాత కాసేపటి తర్వాత ఇక వాళ్ళ మామయ్య అయితే, అమ్మ యమున ఇక బయలుదేరుతాం పదండి అని చెప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోతారు. తర్వాత ఏమో సహస్ర ఇక తన ఫ్రెండ్స్తో మాట్లాడుతుంటే ఇక తన ఫ్రెండ్స్ అయితే, సహస్ర నువ్వు పాస్ అయినప్పుడు కూడా నీ ఫేస్లో ఇంత గ్లో చూడలేదు. ఇప్పుడు పెళ్ళి అనేసరికి నీ ఫేస్కి క్రీమ్ రాయకపోయినా దగదగ మెరిసిపోతుంది అని చెప్పేసి అలా అంటుంటే, ఏంటి పెళ్ళి ఎవరితో జరుగుతుంది అనుకున్నావు? పెళ్ళి జరిగేది మా బావతో, అందుకే ఫేసు మెరిసిపోతుంది, మనసు మురిసిపోతుంది అని చెప్పేసి అలా సహస్ర చెప్పగానే ఇక ఇంకో ఫ్రెండ్ అయితే, అబ్బో మీ బావ లాంటి అతిలోక సుందరుడు ఇంకొకరు ఉండరని అంటున్నావా అని చెప్పేసి అనగానే ఇక సహస్ర అయితే, అవునే మా బావ అంటే ఎవరనుకున్నావు, the great business man, అలానే అతిలోక సుందరుడు నాకు అని చెప్పేసి అలా పొగుడుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఇంకొక ఫ్రెండ్ అయితే, వరుస ఆగండే, మీరు వీళ్ళ బావ గురించి కదిలించకంటే ఇది ఏకంగా రామాయణమే చెప్తుంది అని చెప్పేసి అలా వాళ్ళంతా నవ్వుకుంటూ ఉంటారు. తర్వాత ఏమో లక్ష్మి చీరను తీసుకుని సహస్ర రూమ్లోకి వెళ్తూ ఉంటే ఇక అంబిక చూస్తుంది. అది చూసి ఏంటి లక్ష్మి చీర తీసుకెళ్తుంది అని చెప్పేసి అలా ఆలోచించుకుంటూ, యమున విహారీ ఎంగేజ్మెంట్ టైంకి నీకోసం చీర కూడా తీసుకున్నాను అని చెప్పిన విషయాన్ని గుర్తు చేసుకొని, ఆహా లక్ష్మి ఇప్పుడు భలే దొరికావే కరెక్ట్ టైంకి, ఇప్పుడు చూడు ఏం చేస్తానో అని చెప్పేసి ఇక అంబిక అయితే సహస్ర రూమ్లోకి వెళ్ళి సహస్ర ఎంగేజ్మెంట్ని తీసుకొని పాపం సహస్ర ఈ డ్రెస్సు ఎంతో ముచ్చటగా వేసుకుందామని తెచ్చుకుంది, కానీ కట్ చేయాల్సి వస్తుంది. కొంతమందిని బయటికి పంపించాలి అంటే కొన్ని కట్ చేయాల్సి వస్తుంది, తప్పదు అని చెప్పేసి అలా అంబిక సహస్ర ఎంగేజ్మెంట్ డ్రెస్ని మొత్తం కట్ చేసేస్తుంది. తర్వాతేమో ఒక్కొక్కసారి ఎంత పెద్ద ప్రయత్నాలు చేసినా కూడా చాలా చిన్న ఫలితాలని ఇస్తాయి. ఇంకొకసారి చిన్న ప్రయత్నం చేసినా కూడా చాలా పెద్ద ఫలితాలని ఇస్తుంది. ఇప్పుడు అలాంటిదే లక్ష్మి నేను చేసింది. ఇప్పుడు నువ్వు ఇంట్లోంచి బయటికి వెళ్ళడానికి పెట్టబేడ సర్దుకొని రెడీగా ఉండు అని చెప్పేసి అంబిక అంటుంది. తర్వాత ఏమో ఇక విహారీ వాళ్ళు కారులో వస్తుంటే ఇక ఆదికేశవ ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక విహారీ అయితే ఫోన్ కట్ చేస్తాడు. తర్వాత ఏమో లక్ష్మి వాళ్ళ అమ్మగారు ఏమైందయ్యా అని చెప్పేసి అంటే ఫోన్ రింగ్ అవుతుంది కానీ తీయట్లేదే అని చెప్పేసి అలా ఆదికేశవ చెప్పగానే వాళ్ళకి ఇప్పుడు రాత్రి కదయ్యా వాళ్ళు పడుకొని ఉంటారులే అని చెప్పేసి అంటే అలా అనుకుంటే ఎలాగే ఇంకొకసారి ట్రై చేస్తాను అని చెప్పేసి ఆదికేశవ మళ్ళీ విహారీకి ఫోను ట్రై చేస్తాడు. ఇక విహారీ ఫోను మళ్ళీ రింగ్ అవటంతో ఇక యమున అయితే ఏదైనా ముఖ్యమైన విషయమేమోనానా అన్నిసార్లు ఫోన్ చేస్తున్నారు అంటే ఏదైనా అర్జెంట్ అయ్యే ఉంటుంది కదా, ఒకసారి ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడు అని చెప్పేసి అలా చెప్పగానే ఇక విహారీ అయితే సరే అమ్మ అంటూ ఫోన్ లిఫ్ట్ చేసి హలో హలో అంటూ ఉంటాడు. అమ్మ ఇక్కడ సిగ్నల్స్ రావట్లేదు, నేను పక్కకి వెళ్ళి మాట్లాడొస్తాను అని చెప్పేసి అలా పక్కకు వెళ్ళి హలో అంకుల్ అని చెప్పేసి ఆదికేశవును అంటుంటే ఇక అప్పుడే ఆదికేశవ్ అయితే అల్లుడు గారు నేనండి బాగున్నారా అని చెప్పేసి అలా అడుగుతూ ఉంటాడు. ఏంటండి ఫోన్ చేశారు అంటే అదే అండి ఇప్పుడు దసరా పండగ కదా, మీ అత్తయ్య మీకోసమని పిండి వంటలు చేసింది, అవి మీకు అమెరికా పంపించాలి అంటే అడ్రస్ చెప్పాలి కదా, అది కొంచెం చెప్తే నేను పంపించే ఏర్పాటు చేస్తాను అని ఆదికేశవ అడగగానే ఇక అప్పుడే విహారీ అయితే ఇప్పుడు ఏంటి ఈయనకి నేను అమెరికా అడ్రస్ చెప్పాలా అని చెప్పేసి తన మనసులో అనుకుంటూ ఉంటాడు. తర్వాత ఏమో ఆదికేశవ బాబుగారు వినిపిస్తుందా అని చెప్పేసి అలా అంటూ ఉంటే ఆ వినిపిస్తుందండి, మీరు ఆ పిండి వంటలన్నీ హైదరాబాద్లోన మా ఫ్రెండ్ ఇంటికి పంపించేయండి, ఇక అతను నాకు పంపించే ఏర్పాటు చేస్తాడు అని చెప్పేసి విహారీ చెప్పగానే ఇక ఆదికేశవ అయితే సరే బాబుగారు నాకు ఎలాగో హైదరాబాద్ వచ్చే పని ఉంది, నేను వచ్చినప్పుడు అక్కడ ఈ పిండి వంటలన్నీ మీ ఫ్రెండ్కి ఇస్తాను అని చెప్పేసి అంటాడు. తర్వాత ఏమో ఆదికేశవ అమ్మాయి బాగుందా బాబుగారు, మీరు అమ్మాయి ఇక్కడ దసరా పండగకుంటే ఎంత బాగుండేదో, అందరితో కలిసి దసరా పండగ చేసుకునే వాళ్ళం, మిమ్మల్ని చూసే అదృష్టం లేకపోయింది అని చెప్పేసి ఆదికేశవ అలా అంటూ ఉంటాడు. ఇక తర్వాత ఏమో బాబుగారు అక్కడ కూడా మన తెలుగు వాళ్ళు ఉంటారు కదా, దసరా పండగ జరుపుకుంటారు కదా అని చెప్పేసి అలా అడుగుతుంటే జరుపుకుంటామండి అని చెప్పేసి అంటాడు. తర్వాత ఏమో విహారీ అయితే నాకు కాస్త పనిందండి అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తాడు. తర్వాత ఏమో ఆదికేశవ ఏమి అర్థమైందా అని చెప్పేసి అనగానే ఇక లక్ష్మి వాళ్ళ అమ్మగారు అయితే అర్థమైందయ్యా, ఈ పిండి వంటలన్నీ ఇప్పుడు మనం హైదరాబాద్ తీసుకెళ్ళి వాళ్ళ ఫ్రెండ్కి ఇస్తే ఆయన అక్కడికి పంపిస్తారు అంతే కదా అని చెప్పేసి అంటే, బాగానే అర్థం చేసుకున్నావే అని చెప్పేసి ఆదికేశవ అంటే, నాకు కూడా బుర్రుందయ్యా ఆ మాత్రం అర్థం చేసుకున్నా అని చెప్పేసి లక్ష్మి వాళ్ళ అమ్మగారు అంటూ ఉంటుంది. తర్వాత ఏమో సహస్ర ఫ్రెండ్, సహస్ర మన బ్యాచ్లో క్లాస్లోనూ నువ్వే ఫస్ట్, మార్కుల్లోనూ నువ్వే ఫస్టే, ఇప్పుడు మ్యారేజ్లో కూడా నువ్వే ఫస్ట్ అని చెప్పేసి అలా పొగుడుతూ ఉంటే, అవునే మరి ఎప్పుడు నెంబర్ 1గానే ఉండాలి, మార్కుల్లోనే కాదు బెస్ట్, లైఫ్లో కూడా బెస్ట్ చాయిస్ని ఎంచుకున్నాను అని చెప్పేసి అలా సహస్ర అంటూ ఉంటే, అవునే మరి ఇంత బెస్ట్ అయిన నువ్వు మీ బావ పక్కన బాగా కనిపించాలి అంటే కొంచెం మేకప్ వేసుకోవాలి కదా అని చెప్పేసి అలా తన ఫ్రెండ్ చెప్పగానే, అవునే నేను మర్చిపోయాను, ఆ మేకప్ ఆర్టిస్ట్ గురించి ఏమైంది అని చెప్పేసి ఇంకో ఫ్రెండ్ని అడుగుతుంది సహస్ర. నువ్వేమి ఆ విషయం గురించి వరి అవ్వకే, మేకప్ ఆర్టిస్ట్ ఈవినింగ్ అంతా వచ్చేస్తుంది అని చెప్పేసి తన ఫ్రెండ్ అంటుంది. తర్వాత ఏమో ఇంకో ఫ్రెండ్ అయితే, సహస్ర నువ్వు ఎంగేజ్మెంట్కి వేసుకోబోయే డ్రెస్సు మాకు ఇంతవరకు చూపించనే లేదు అని చెప్పేసి అలా అడగగానే, ఇక సహస్ర అయితే ఎందుకు చూపించని, అదిగో ఆ డ్రెస్సు అక్కడే ఉంది అని చెప్పేసి తీసుకురా అంటూ తన ఫ్రెండ్కి చెప్తుంది. ఇక తన ఫ్రెండ్ ఆ డ్రెస్సు చూడగానే అక్కడ చిరిగిపోయి ఉండడంతో సహస్ర ఇదేంటి ఈ డ్రెస్సు చిరిగిపోయింది అని చెప్పేసి అంటుంది. ఇక సహస్ర అయితే అదేంటి అలా ఎలా చిరిగిపోతుంది, ఇది ఎంగేజ్మెంట్ కోసమని చాలా షాపులు తిరిగి ఎంతో కాస్ట్లీ అయిన డ్రెస్సుని సెలెక్ట్ చేసుకున్నానే, ఇది చాలా కాస్ట్లీ డ్రెస్సు అని చెప్పేసి అలా సహస్ర అంటూ ఉంటే, ఇక తన ఇంకో ఫ్రెండ్ ఏమో వసే ఇది చిరిగిపోయినట్టు లేదే, ఎవరో కట్ చేసినట్టు ఉన్నారు అని చెప్పేసి అంటుంది. ఇక సహస్ర ఏమో ఎవరైనా ఎందుకు కట్ చేస్తారే అని చెప్పేసి అనగానే, మరి ఎలా చిరిగిపోతుంది, దానంతట అదే చిరిగిపోదు కదా అని చెప్పేసి తన ఫ్రెండ్ అంటుంది. పక్కనే ఉన్న ఇంకో ఫ్రెండ్ అయితే ఇదిగో ఇక్కడ చీర కూడా ఉంది అని చెప్పేసి అనగానే, ఇక అప్పుడే సహస్ర అయితే ఈ చీర ఎవరు తెచ్చారే, మీలో ఎవరైనా తీసుకొచ్చారా అని చెప్పేసి వాళ్ళ ఫ్రెండ్స్ని అడుగుతుంది. అయ్యో మేమేం తీసుకురాలేదే అని చెప్పేసి వాళ్ళు చెప్పగానే ఇక మమ్మీ మమ్మీ అంటూ సహస్ర హాల్లోకి వస్తుంది. ఇక అప్పుడే పద్మాక్షి అయితే ఏంటే నీ ఎంగేజ్మెంట్ ఏమో కానీ ఒక్కటే హడావిడి చేస్తున్నావు, మాకు చుక్కలు చూపిస్తున్నావు అని చెప్పేసి పద్మాక్షి అంటూ ఉంటుంది. ఇక సహస్ర ఏమో ఎంగేజ్మెంట్ లేదు సంతోషము లేదమ్మా, చూడు ఈ డ్రెస్సు ఎలా చిరిగిపోయిందో అని చెప్పేసి అలా సహస్ర చెప్పగానే, అదేంటి డ్రెస్ ఎలా చిరిగిపోతుంది అని చెప్పేసి పద్మాక్షి అడుగుతుంది. అదే కదా నేను అడుగుతున్నాను, డ్రెస్సు చిరిగిపోలేదు, ఎవరో కావాలని కట్ చేశారు. ఇదిగో ఇది కూడా చూడు మమ్మీ, ఈ చీర నా రూమ్లో ఉంది, ఈ చీర నా రూమ్లోకి ఎలా వచ్చింది, ఎవరు పెట్టారు అని చెప్పేసి అలా సహస్ర అడుగుతూ ఉంటే, ఇక అది చూసి లక్ష్మి అయితే సహస్రమ్మ గారు ఆ చీర నేనే మీ రూమ్లో పెట్టానమ్మా అని చెప్పి లక్ష్మి అలా చెప్పగానే ఇక సహస్ర అయితే కోపంగా, నువ్వు నా రూమ్లోకి వచ్చావా, నా పర్మిషన్ లేకుండా నా రూమ్లోకి ఎలా వెళ్ళావు, అసలు ఈ చీర ఎవరు పెట్టమన్నారు, ఎందుకు పెట్టావు అని చెప్పేసి అలా అడుగుతూ ఉంటే, ఆ చీర యమునమ్మ గారు మీ రూమ్లో పెట్టమన్నారు, మీరు రూమ్లోనే ఉంటారు కదా అని వెళ్ళాను. అక్కడికి వెళ్ళేసరికి మీరు లేరు, అందుకని చీరను అక్కడ పెట్టి వచ్చేసాను అని చెప్పేసి లక్ష్మి చెప్పగానే ఇక సహస్ర అయితే అసలు ఏం జరుగుతుంది ఇంట్లో, నేను ఎంగేజ్మెంట్లో బావ ఆ డ్రెస్ వేసుకోకూడదు అని అన్నానని చెప్పేసి ఈ డ్రెస్సు చింపేస్తే ఇక చచ్చినట్టు ఆ చీరే కట్టుకుంటుందిలే అని ఇలా చేసావు కదా అని చెప్పేసి సహస్ర అంటూ ఉంటే ఇక లక్ష్మి అయితే అయ్యో నాకేం తెలియదు అమ్మగారు, దైవ ప్రమాణంగా చెప్తున్నాను, నేనేం ఆ డ్రెస్సును కట్ చేయలేదమ్మా, నాకు తెలియదు, నేను చీర మాత్రమే పెట్టి వచ్చానమ్మా అని చెప్పేసి అలా చెప్తూ ఉంటుంది. ఇక పద్మాక్షి అయితే లక్ష్మి చెంప పగలగొట్టేసి ఏంటే ఇంకా మాట్లాడుతున్నావు, అది ఎంతో ముచ్చటపడి కొనుక్కున్న డ్రెస్ అది, అలాంటి డ్రెస్సును పాడు చేసి ఇంకా అబద్ధాలు చెప్తున్నావా అని చెప్పేసి లక్ష్మిని పద్మాక్షి తిడుతూ ఉంటుంది. ఇక అప్పుడే అంబిక అయితే లక్ష్మి ఈసారి నేను పెట్టిన బాణం నీకు అస్సలు గురి తప్పలేదే, ఇప్పుడు చూడు ఈ దెబ్బతో ఇంట్లో వాళ్ళందరూ కలిసి నిన్ను మూకుమ్మడిగా గెంటేస్తారు అని చెప్పేసి అంబిక తన మనసులో అనుకుంటూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.